నెంబర్ అంటే 126లో 133 గజాలు 59లో చేసింది.
నిన్న తాండూర్ పట్టణంలో మనకు పోలీస్కి వచ్చిన ఒక రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది.
కాబట్టి ఇప్పుడే చెప్పినట్టు 133 గజాలు ఉంటే 58లో చేయాలి, అయినా కానీ అమ్ముకోవడం కోసం అని. ముదిరెడ్డి అనిల్ రెడ్డి 200 గజాలు, ఈయన ఒకటి సరిపోదన్నట్టు 2 ప్లాట్లు.
ఇతను చంద్రయ్య అని చెప్పేసి. సో ఈ చంద్రయ్య ఈ తాండూర్ గనుల్లో వర్క్ చేస్తారు.
అంటే మరి ఏ కోటాల మరి ఈయన అంత సర్వీస్ జగదీశ్వర్ రెడ్డికి, మరి జగదీశ్వర్ రెడ్డి ఆడ కేసీఆర్కి వేరే సర్వీస్ చేసినందుకు ఆయన వేరే వేరే పోస్టులు వచ్చింది.
ఈయన బేసికల్గా ఇతని దగ్గర నుంచి కౌంటర్ ఫీట్ కరెన్సీ ఒక 90 నోట్స్, అంటే 45,000 రూపీస్ ఈచ్ నోట్ వచ్చేసి 500 రూపీస్ డినామినేషన్తో మనము రికవర్ చేయడం జరిగింది.
మరి ఈయన అంత సర్వీస్ చేసి ఏం చేసిండో. మరి ఈయనకు శంకరమట్టి నిరంజన్ రెడ్డి, ఈయన 131 గజాలు. ఈయనే ఏదైతే సుమన్ టీవీ అని పెట్టుకుని ఫ్రాడ్ టీవీ ఇప్పుడు దాంతో కూడా వసూలు చేయడానికి సూర్యాపేటలో ఆ సుమన్ టీవీ వాళ్ళకు కూడా కంప్లైంట్ చేస్తారు.
అతన్ని ప్రశ్నించినప్పుడు ఇతను ఇంకో ఒక వ్యక్తి పేరు కూడా చెప్పడం జరిగింది.
ఆ ఫ్రాడ్ టీవీ ఛానల్తో మళ్ళీ జగదీశ్వర్ రెడ్డిని ప్రమోట్ చేయడానికో కొందరు ప్రమోట్ చేయడం కోసమని ఆయన జనాలకు వచ్చింది.
అతని పేరు ఇచ్చాపురం జగదీష్. ఇచ్చాపురం జగదీష్ అనే వ్యక్తి ఈ చంద్రయ్యకు ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ నోట్స్ అతను ఇవ్వడం జరిగింది.
మీసాల కృపమ్మ, లింగంపల్లి శ్రీనివాస్ అని ఈ ఫ్లైఓవర్ పెయింట్ వేసిన ఆయనే. అది కాకుండా వందల కొద్ది కాంట్రాక్ట్లు ఏది ఎవరికి తెలియకుండా వందల కొద్ది అని నేను ఎందుకంటే ఆ కాంట్రాక్ట్ మీకు ఎవరికి కూడా తెలియదు, మన కంటి చూపులో కూడా మనకు ఎవరికి కనపడని కాంట్రాక్ట్లు కూడా ఇలా వచ్చినాయి పెయింటింగ్.
చంద్రయ్య ఇవి తాండూరు పట్టణంలో కొన్ని ప్లేసెస్లో అక్కడ ఉండే షాప్ కీపర్స్కు వాళ్ళకు ఇచ్చి ఈ ఒరిజినల్ నోట్స్తో పాటు కౌంటర్ ఫీట్ 500 rupee currency notes కలిపేసి పబ్లిక్ ఇవ్వడం అని జరుగుతుంది.
అదే కాకుండా నోముల మహేష్, సారగండ్ల కరుణశ్రీ, నెమ్మాది మరియమ్మ, గుర్రం రవీందర్ రెడ్డి, మహమ్మద్ సల్మా, పగిళ్ళ శంకర్, గుడిపల్లి సరస్వతి, ఉట్కూరి మాధవి, నాగవెల్లి చైతన్య కుమార్, కటికం శ్రీనివాస్ గౌడ్.
సో దీంతో ఈ ఇచ్చాపురం జగదీష్ జగదీష్ను అదుపులోకి తీసుకున్న తర్వాత ఇతను వీర వెంకటరమణ అని చెప్పేసి అతని పేరు చెప్పడం. ఇచ్చాపురం జగదీష్ వచ్చేసి ఇతను ప్రాపర్ వచ్చేసి మనకు విజయనగరం డిస్టిక్.
అయితే ఈయన ఇల్లు చూస్తే కూడా ఈయన కూడా 133లో 133 గజాలకు 58లో కాకుండా 59లో చేశారు.
ఇతను ఇంతకుముందు బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఇతను ఎంప్లాయీ. అక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఎంప్లాయీ ఉన్నప్పుడు అతను బ్యాంక్ ఫండ్స్ మిస్యూజ్ చేయడం వల్ల ఒక 92 ల్యాక్ రూపీస్ అతని మీద చీటింగ్ కేసెస్ పెట్టి జైలు పంపించడం జరిగింది.
ఇక్కడ ఇంకా ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి గారు ఖమ్మంలో ఎక్కడో ఉన్న వాళ్ళని, నాగారంలో ఎక్కడో ఉన్న వాళ్ళని, జాజిరెడ్డిగూడెంలో ఎక్కడో ఉన్న వాళ్ళని వీళ్ళ బంధువుల పేర్ల పైన ఇక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేపించడం.
అదే సమయంలో ఈ A3గా ఉన్న వెంకటరమణ అనే వ్యక్తి, ఇతను వచ్చేసి కోనసీమ అంబేద్కర్ డిస్టిక్ రామచంద్రాపురం నేటివ్.
కీసర వేణుగోపాల్ రెడ్డి, ఎరకల కౌశిక్ రెడ్డి, చేపూరి అరుణ, ఎల్క హరీష్, మొండికంది వసంత, పగిళ్ళ జానకిరాములు, ధరావత్ సందీప్,
ఇతను అదే డిస్టిక్లో కంది జైల్లో ఉన్నారు. ఇచ్చాపురం జగదీష్ కూడా కంది జైల్లో ఇతన్ని పనిచేయడం అనేది జరిగింది. ఈ A3 వచ్చేసి మనకు వెంకటరమణ అనే వ్యక్తి ఇంతకుముందు గాంజా కేసెస్లో అక్యూజ్డ్గా ఉన్నాడు.
రెడ్డబోయిన గంగమ్మ, ధరావత్ వర్షిణి భాను, ధరావత్ శారదాబాయి, షేక్ గౌరీ బి, గౌస్ బి, పంజాల మనమ్మ, షేక్ జానీబి, Peddakatta Joseph సాగర్ కుమారి, గొట్టిముక్కల మంజుల, కొట్టబోయిన ఎల్లమ్మ, గుర్రం అనసూయ,
ఇది అల్లూరు సీతారామరాజు డిస్టిక్ ప్లస్ ఇక్కడ జగద్గిరిగుట్టలో అండ్ జహీరాబాద్ ఏరియాలో కూడా ఇతని మీద ganja cases plus counterfeit currency cases ఉన్నాయి. నిన్న తాండూర్ పట్టణంలో మనకు పోలీస్కి వచ్చిన ఒక రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది.
గోనె అరుణ్ కుమార్, శిఖ కీర్తి, అడిమల్ల ఈదయ్య, చందుపట్ల వెంకటమ్మ, ముఖ్య నాగమ్మ,
ఇతను చంద్రయ్య అని చెప్పేసి. సో ఈ చంద్రయ్య ఈ తాండూర్ గనుల్లో వర్క్ చేస్తారు.
వంగాటి పద్మ, ఎర్కాల కావ్య, బత్తుల రమాదేవి.
ఈయన బేసికల్గా ఇతని దగ్గర నుంచి కౌంటర్ ఫీట్ కరెన్సీ ఒక 90 నోట్స్, అంటే 5,000 rupees each note వచ్చేసి 500 రూపీస్ డినామినేషన్తో మనము రికవర్ చేయడం జరిగింది.
అయితే ఇందులో ఎర్కాల కౌశిక్ రెడ్డి అని ఉన్నారు. Jagadishwar రెడ్డికి బినామే కాకుండా జగదీశ్వర్ రెడ్డి కబ్జాలు చేసిన వందల ఎకరాలలో ఈ ఎరకల కౌశిక్ రెడ్డి అనేటువంటి కూడా ఒక పాత్ర ఉంది.
అతన్ని ప్రశ్నించినప్పుడు ఇతను ఇంకో ఒక వ్యక్తి పేరు కూడా చెప్పడం జరిగింది.
వాళ్ళ చుట్టం ఈయన, వాళ్ళ భార్య సైడ్ చుట్టం అనేది ఉంది. ఆయన 24 గంటలు జగదీశ్వర్ రెడ్డి పక్కనే ఉంటాడు.
అతని పేరు ఇచ్చాపురం జగదీష్.
ఖమ్మంలో ఉండే అతన్ని తీసుకొచ్చి ఈయన ఏజ్ చూస్తే ఈయన 92లో పుట్టినాడు.
ఇచ్చాపురం జగదీష్ అనే వ్యక్తి ఈ చంద్రయ్యకు కౌంటర్ఫీట్ కరెన్సీ నోట్స్ అతను ఇవ్వడం జరిగింది. చంద్రయ్య ఇవి తాండూరు పట్టణంలో కొన్ని ప్లేసెస్లో అక్కడ ఉండే షాప్ కీపర్స్కు వాళ్ళకు ఇచ్చి ఈ ఒరిజినల్ నోట్స్తో పాటు counterfeit 500 rupee currency notes కలిపేసి పబ్లిక్ ఇవ్వడం అని జరుగుతుంది.
92లో పుట్టిన అతను ఇక్కడ జగదీశ్వర్ రెడ్డికే ఠికానా లేనప్పుడు, జగదీశ్వర్ రెడ్డికే ఇక్కడ ఇల్లే లేనప్పుడు ఈయన వచ్చి ఇక్కడ ఇదే ఖాళీ జాగాలో ఈడ ఇల్లు కట్టుకున్నాడంట. మరి ఈ ఇల్లు కట్టుకొని దీన్ని రెగ్యులరైజ్ చేశాడు. దీన్ని రెగ్యులరైజ్ చేయడానికి కలెక్టర్ ఎంత ఫ్రాడ్ గాడని నాకు చెప్పినో, కలెక్టర్ మించిన ఫ్రాడ్ గాడు ఎవడు లేడని చెప్పడానికి ఈ అన్ని అప్లికేషన్లు ఒకటే రోజు, ఒకటే రోజు, ఒకటే నైట్ ఇవన్నీ కూడా అప్లికేషన్లు వెబ్సైట్లో ఎలా ఉంటుందంటే జియో నెంబర్ 58, 59 ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే అది వెబ్సైట్ నుంచి తీసేశారు.
సో దీంతో ఈ ఇచ్చాపురం జగదీష్ను అదుపులోకి తీసుకున్న తర్వాత ఇతను వీర వెంకటరమణ అని చెప్పేసి అతని పేరు చెప్పడం. ఇచ్చాపురం జగదీష్ వచ్చేసి ఇతను ప్రాపర్ వచ్చేసి మనకు విజయనగరం డిస్టిక్. ఇంతకుముందు బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఇతను ఎంప్లాయీ. అక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఎంప్లాయీ ఉన్నప్పుడు అతను బ్యాంక్ ఫండ్స్ మిస్యూజ్ చేయడం వల్ల ఒక 92 lakh rupees అతని మీద అప్పుడు చీటింగ్ కేసెస్ పెట్టి జైలు పంపించడం జరిగింది.
దానికంటే ముందు ఎలా ఉంటుండేది, అప్లికేషన్ పెట్టుకోవాలంటే దాన్ని ఆ పోర్టల్లోకి వెళ్ళిన తర్వాత వీళ్ళు అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఫిల్ చేసినారో అందులో పెడితే ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ ఇక్కడికి వచ్చి జియో ట్యాగింగ్తోని ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఇక్కడ ఇల్లు ఉన్నట్టు ఫోటో దిగారు, ఉన్నట్టే చేసి ఆయన కూడా సంతకం పెట్టాడు.
అదే సమయంలో ఈ A3గా ఉన్న వెంకటరమణ అనే వ్యక్తి, ఇతను వచ్చేసి కోనసీమ అంబేద్కర్ డిస్టిక్ రామచంద్రాపురం నేటివ్. ఇతను అదే డిస్టిక్లో కంది జైల్లో ఉన్నారు. అండ్ ఇచ్చాపురం జగదీష్ కూడా కంది జైల్లో ఇతను పరిచయం అవడం జరిగింది.
కలెక్టర్ అంటే కలెక్టర్కున్న విచక్షణ అధికారం ప్రకారం 250 గజాలను మించి ఆయన రిజిస్ట్రేషన్ చేయడానికి, అంటే ఆయన ఎవరికైనా ఇవ్వడానికి వీల్లేదు.
ఈ A3 వచ్చేసి మనకు వెంకటరమణ అనే వ్యక్తి ఇంతకుముందు గాంజా కేసెస్లో అక్యూజ్డ్గా ఉన్నాడు.
అది ఎటువంటి బాధ్యతలు కానీ ఎవరికైనా కానీ గతంలో ఇక్కడ ఇదే కుల సంఘాల భవనాల పేర్లతో కూడా కలెక్టర్ చేసింది మోసం ఎకరాలు ఎకరాలు అనేది, అందుకే ఫ్రాడ్ అని చెప్పింది పి వెంకట్రావు అనేటువంటి ఫ్రాడ్ అనేది చెప్పింది కూడా అందుకే.
ఈ అల్లూరు సీతారామరాజు డిస్టిక్ ప్లస్ ఇక్కడ జగదీల్గుట్టలో అండ్ జహీరాబాద్ ఏరియాలో కూడా ఇతని మీద ganja cases plus counterfeit currency cases ఉన్నాయి. నిన్న తాండూర్ పట్టణంలో మనకు పోలీస్కి వచ్చిన ఒక రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది.
ఏదైతే ఆయన చేయలేడో చేయకూడదో 1900 గజాలు ఉంటే కూడా రిజిస్ట్రేషన్ చేయడం, డిజిటల్ సైన్ చేసిన ప్రతి డాక్యుమెంట్ పైన.
ఇతను చంద్రయ్య అని చెప్పేసి.
ఇందులో సుమారు 30-35 మందికి రిజిస్ట్రేషన్లు కూడా అయిపోయినాయి, ఇంకొంతమందికి అలానే వాటి పెండింగ్లో ఉన్నాయి.
సో ఈ చంద్రయ్య ఈ తాండూర్ గనుల్లో వర్క్ చేస్తారు.
అయితే వీటన్నిటిపైన కూడా కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ మాట్లాడుతూ ఏమంటారంటే మేము అన్నీ కూడా క్యాన్సిల్ చేస్తాము అంటారు.
ఈయన బేసికల్గా ఈయన దగ్గర నుంచి కౌంటర్ ఫీట్ కరెన్సీ ఒక 90 నోట్స్ అంటే 45,000 రూపీస్ ఈచ్ నోట్ వచ్చేసి 500 రూపీస్ డినామినేషన్తో మనము
క్యాన్సిల్ చేస్తే ఎలా? ఇక్కడ క్యాన్సిల్ చేయడం కాదు కదా, గవర్నమెంట్
నిన్న తాండూర్ పట్టణంలో మనకు పోలీస్కి వచ్చిన ఒక రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతను చంద్రయ్య అని చెప్పేసి. సో ఈ చంద్రయ్య ఈ తాండూర్ గనుల్లో వర్క్ చేస్తారు. ఈయన బేసికల్గా ఇతని దగ్గర నుంచి కౌంటర్ ఫీట్ కరెన్సీ ఒక 90 నోట్స్ అంటే 45,000 రూపీస్ ఈచ్ నోట్ వచ్చేసి 500 రూపీస్ డినామినేషన్తో మనము రికవర్ చేయడం జరిగింది. అతన్ని ప్రశ్నించినప్పుడు ఇతను ఇంకో ఒక వ్యక్తి పేరు కూడా చెప్పడం జరిగింది. అతని పేరు ఇచ్చాపురం జగదీష్. ఇచ్చాపురం జగదీష్ అనే వ్యక్తి ఈ చంద్రయ్యకు ఈ కౌంటర్ఫీట్ కరెన్సీ నోట్స్ అతను ఇవ్వడం జరిగింది. చంద్రయ్య ఇవి తాండూరు పట్టణంలో కొన్ని ప్లేసెస్లో అక్కడ ఉండే షాప్ కీపర్స్కు వాళ్లకు ఇచ్చి ఈ ఒరిజినల్ నోట్స్తో పాటు counterfeit 500 rupee currency notes కలిపేసి పబ్లిక్ ఇవ్వడం అని జరుగుతుంది. సో దీంతో ఈ ఇచ్చాపురం జగదీష్ జగదీష్ను అదుపులోకి తీసుకున్న తర్వాత ఇతను వీర వెంకటరమణ అని చెప్పేసి అతని పేరు చెప్పడం. ఇచ్చాపురం జగదీష్ వచ్చేసి ఇతను ప్రాపర్ వచ్చేసి మనకు విజయనగరం డిస్టిక్. ఇతను ముందు బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఇతను ఎంప్లాయీ. అక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఎంప్లాయీ ఉన్నప్పుడు అతను బ్యాంక్ ఫండ్స్ మిస్యూజ్ చేయడం వల్ల ఒక 92 lakh rupees అతని మీద అప్పుడు చీటింగ్ కేసెస్ పెట్టి జైలు పంపించడం జరిగింది. అదే సమయంలో ఈ A3గా ఉన్న వెంకటరమణ అనే వ్యక్తి, ఇతను వచ్చేసి కోనసీమ అంబేద్కర్ డిస్టిక్ రామచంద్రాపురం నేటివ్. ఇతను అదే డిస్టిక్లో కంది జైల్లో ఉన్నారు. అండ్ ఇచ్చాపురం జగదీష్ కూడా కంది జైల్లో ఇతన్ని పరిచయం అవ్వడం జరిగింది. ఈ A3 వచ్చేసి మనకు వెంకటరమణ అనే వ్యక్తి ఇంతకుముందు గాంజా కేసెస్లో అక్యూజ్డ్గా ఉన్నాడు. ఈ అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో ప్లస్ ఇక్కడ జగద్గిరిగుట్టలో అండ్ జహీరాబాద్ ఏరియాలో కూడా ఇతని మీద ganja cases plus counterfeit currency cases ఉన్నాయి.